సిపి రాధాకృష్ణన్ మధ్య జరిగే పోటీ దేశ రాజకీయాల్లో వచ్చే కొత్త మార్పులకు ఒక సంకేతం అవుతుంది, తొలి సంకేతం అవుతుంది.
సార్, ఏపీ సర్కార్కు కోర్టులు సెగ.
నిజంగా వరుసగా చాలా చాలా ఆశ్చర్యకరం కూడా. ఏసీబీ కోర్టులో లిక్కర్ స్కామ్కు సంబంధించి విచారణ జరిగితే దాంట్లో నిందితులుగా, ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి గారి చైర్మన్, ఇంకొక ఆయన అధికారి సత్యప్రసాద్, వీళ్ళిద్దరూ బెయిల్ కోసం పిటిషన్ వేసుకున్నారు. గతంలో పిటిషన్ వేసుకుంటే ఒకటి రెండు సార్లు విచారించి నిన్నటికి వాయిదా వేశారు, మేము అప్రూవర్లుగా మారుతాము అని. So section three six zero కింద అప్రూవర్లుగా మారుతామని మీరు ముందే అవగాహనకు వచ్చి బెయిల్ అడగడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది? మ్యాచ్ ఫిక్సింగ్ అంటే మ్యాచ్ ఫిక్సింగ్ అనే పదం వాడలేదు, మీరు మీరు ముందే మాట్లాడుకొని ముందే అప్రూవర్లుగా మార్చేసుకుంటారా? అప్రూవర్లుగా మారుతాము, మారే వాళ్లకు బెయిల్ ఇవ్వకూడదు చట్టరీత్యా. బెయిల్ ఇస్తే మీరు అప్రూవర్లుగా మారితే మీకు రక్షణ కల్పిస్తాము, మీరు ఫలానా ఫలానా వాళ్ళ పేర్లు చెప్పండి అని వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చే అవకాశం చాలా ఉంటుంది. కాబట్టి ఈ ఫలానా సెక్షన్ ప్రకారం మేము బెయిల్ నిరాకరిస్తున్నామని ఏసీబీ కోర్టు స్పష్టంగా చెప్పడమే కాకుండా అసలు చాలాసార్లు బయట ఏదో జరుగుతుంది, ఇక్కడ ఏదో వస్తుంది, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని తీవ్రమైన వ్యాఖ్యలు ఇవి. ఒక విధంగా ప్రభుత్వం మీద లేదా పోలీస్ శాఖ మీద, దర్యాప్తు సంస్థ మీద ముఖ్యంగా అభిశంసన లాంటివే కదా. ఎందుకు వాళ్ళు బహిరంగంగా చెప్పారు? గతంలో కాదన్నప్పటికీ మళ్ళీ అదే వాదంతో ఎందుకు వచ్చారు? సరే, పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాళ్ళు కూడా వాదించారు, వాళ్ళు కొన్ని విషయాలు చెప్పారు, దాని ద్వారా మా దర్యాప్తు కొంత ముందుకు సాగింది. కానీ అదే సమయంలో మరిన్ని వివరాలు కావాలంటే వాళ్ళు ఉండాలి అంటే మీకు వివరం వాళ్ళ ద్వారా మీరు చెప్పిస్తే, మీరు బెయిల్ ఇప్పించి అప్రూవర్లుగా మార్చి చెప్పిస్తే ఒత్తిడి పెట్టే అవకాశం ఉంటుంది కదా. మీరనే కాదు ఎవరైనా సరే వాళ్ళు ఇతరుల మీద ఒత్తిడి పెట్టే అవకాశం ఉంటుంది కదా. అసలు ఏం జరుగుతుంది అని ఏసీబీ కోర్టు వేసిన ఈ ప్రశ్న చాలా రాష్ట్ర రాజకీయాల్లో బహుశా అంటే మీడియాలో ఇప్పుడు ఒకరేమో దాన్నే చెప్తారు, ఒకరేమో అసలు చెప్పరు. కానీ ఇది ఒక చాలా కీలకమైన అంశం. అసలు న్యాయపరమైన కేసులు, అవినీతి కేసులు, ఆరోపణలు ఇవన్నీ చట్ట ప్రకారం, నిబంధనల ప్రకారం అటెవరున్నా ఇటెవరున్నా జరగాలి తప్ప ఈ అనుచితమైన పద్ధతులు జరుగుతున్నాయేమో అని కోర్టుకే సందేహం రావటం ఇది తీవ్రమైన విషయం ఖచ్చితంగా. దీన్ని న్యాయశాఖ, రాష్ట్ర న్యాయశాఖ అధికారులు కానీ మంత్రులు కానీ దీన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతకుముందు కూడా హైకోర్టు ఒకటి రెండు సార్లు మీరు వద్దంటుంటే కూడా ఎందుకు వెంటబడి అరెస్ట్ చేస్తున్నారు, తర్వాత మామూలు విచారిస్తే పోయేదానికి ఎందుకు పట్టుబడుతున్నారు, ఒకదాని తర్వాత ఒకటి ఎందుకు కేసులు పెడుతున్నారు, ఇలా అనేక ప్రశ్నలు సంధించిన విషయం కూడా మనకు తెలుసు. చాలాసార్లు అది జరుగుతూ వస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో ఏసీబీ కోర్టు ఇలా మాట్లాడడం అన్న దాని మీద వైసీపీ మీడియానేమో చాలా ఉత్సాహంగా ఉంటుంది కదా సహజంగా, వాళ్ళు అవన్నీ వాళ్ళు చెప్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం వాదన ఏముంటుంది? బయట అయినా రాజకీయంగా అయినా చట్టపర కోర్టును వాళ్ళు ఏమీ అనలేరు, కానీ పై కోర్టుకు వెళ్ళగలరు. మహా అయితే బెయిల్ నిరాకరణ మీద కావాలంటే మళ్ళీ బెయిల్కి వెళ్ళొచ్చు. కానీ ఇంకొకటేమో కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా బెయిల్ మంజూరైంది. పదకొండు కేసుల్లో ఉన్నారు ఆయన. ఒకటి ఎనభై ఐదు రోజుల నుంచి ఆయన జైల్లో ఉన్న పరిస్థితి. ఎనభై ఐదు రోజుల తర్వాత వరుసగా అన్ని కేసుల నుంచి ఆయన బయటకు వచ్చారు. ఇంకా ఒకరిద్దరికి కూడా బెయిల్ వస్తుందేమో అనే వాతావరణం కూడా నెలకొని ఉన్నది. సో కోర్టుల పరంగా చూస్తే అనేక అంశాల్లో ఈ మధ్య క్లారిటీ గురించి కానీ, మేము చెప్పినా మీరు పట్టించుకోవడం లేదేంటని కానీ హైకోర్టులో కూడా అసంతృప్తి, ఆగ్రహం వెలిబుచ్చడం కూడా మనం చూస్తున్నాము. ఒకప్పుడు నేను అనేవాడిని, వైసీపీ కూడా ఎదుటాళ్ళ మీద ఏదో చేయాలనే దాంట్లో లీగల్ స్ట్రాటజీ సరిగ్గా ఉందా? తెలంగాణ ప్రభుత్వానికి అంటే కేసీఆర్ ప్రభుత్వానికి, జగన్ ప్రభుత్వానికి కూడా అనేకసార్లు కోర్టుల్లో ఎదురు దెబ్బలు తగిలేవి, తగులుతుంటాయి. కానీ మీరందరూ కలిసి దర్యాప్తును లోపాయకారిగా ప్రభావితం చేస్తున్నారు అని చేసిన ఆరోపణ చాలా తీవ్రమైంది. చూడాలి ప్రభుత్వం వారు ఎలా స్పందిస్తారు.
సార్ సార్ కూటమి ఎమ్మెల్యేలు అధికారులపైన అపనమ్మకమా?
ఇది ఇది కూడా ఈ కోవలోదే వాస్తవం. నిన్న మనం మాట్లాడాం కదా, ఎన్టీఆర్ మీద బూతుల యుద్ధం, ఎన్టీఆర్ మీద బూతుల యుద్ధం ఏంటి, అవన్నీ ఎందుకు చేసావు? తర్వాత కూన రవికుమార్ ఆయన మాట్లాడినటువంటిది, ఆ విద్యా సంస్థకు సంబంధించిన ఆమెతో హెడ్ మిస్ట్రెస్ ప్రిన్సిపల్ ఆమెతో మాట్లాడినటువంటి అంశము, దాని మీద మీడియాలో ఇప్పుడు ఆయన కూడా వచ్చి నేను అలా కాదు, ఆమె కావాలని ఆరోపణలు చేస్తున్నారని ఆమె అంటున్నారు. అలాగే టీడీపీని బలపరిచే కొంతమంది మీడియా సైట్స్లో వాటిలో కూడా ఆమె మీదే ఆమెనే కొంచెం పెంచారనే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ సంఘాలు మటుకు తప్పకుండా ఇలా జరిగినప్పుడు దీని మీద విచారణ జరిపించాలి, రక్షణ కల్పించాలి, ఇలాంటివి లేకుండా చూడాలంటున్నారు. కానీ కూన రవికుమార్ మీద తెలుగుదేశం మీడియాను బలపరిచే వాళ్ళు కూడా రకరకాల కథనాలు, అంటే రెండోసారి గెలిచిన తర్వాత వరుసగా వివాదాలు చిక్కుకుంటున్నారు, ఈయన తగు జాగ్రత్తలు తీసుకోవట్లేదు. ఒకటైతే నిజం, మీకు కూడా గుర్తుండే ఉంటుంది, ప్రభుత్వం ఏర్పడిన మొదట్లో ఆయన కొంత తీవ్రంగా మాట్లాడడం, శాసనసభలో కూడా ఒకటి రెండు సార్లు సభాపతిగా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు కూడా కొంచెం చెప్పడం, ఇట్లాంటివి కూడా కొన్ని జరిగాయి. ఆయన అయితే ఈ బ్యాచ్లో లేరు, ఖచ్చితంగా ఎస్టాబ్లిష్మెంట్ బ్యాచ్లో లేరు. అది కూడా కాకుండా ఈ కేసులు ఇవన్నీ కూడా వచ్చినటువంటి పరిస్థితి. ఇంకా అనంతపురం నేను ఎందుకు అవన్నీ మాట్లాడాడు, లోకేష్ని ఎందుకు అలా దాంట్లోకి తీసుకొచ్చాడు, అసలు లోకేష్ చెప్తేనే చేశాడని ఒక సెక్షన్ పెద్ద ప్రచారం చేయడానికి ఈయన కారకుడు అయ్యాడు కదా. చంద్రబాబు నాయుడు నిన్న వాళ్ళ పార్టీ వాళ్ళతో సమావేశమైనప్పుడు వీటన్నిటి మీద చాలా ఆగ్రహంగా ఆయన, మీరు అనవసరమైన తలనొప్పులు తెస్తున్నారు, మన పథకాలు ఇవన్నీ చేస్తుంటే వీటి మీద తీవ్రమైన దుష్ప్రచారం జరుగుతుంటే వీటిని ఎదుర్కోవడానికి బదులు మీరు చేసేవి, మీరు మాట్లాడేవి, మీ లీకేజీలు, మీ షాకులు వీటితో సరిపోతుంది, జాగ్రత్తగా ఉండాలని ఖచ్చితంగా ఆయన చెప్పినట్టుగా ఇప్పుడు మనకు కనిపిస్తుంది. వీటిలో షాకింగ్ నెల్లూరు.
నెల్లూరులో శ్రీకాంత్ అనే ఒక rowdy sheeter or whatever criminal background ఉన్నాయి, ఆయన జైల్లో ఉన్నాడు. ఆయనకు బే బే పెరోల్ మంజూరైంది. పెరోల్ అంటే జైలు అధికారులు హోంశాఖ ఇచ్చేటటువంటిది బయటికి వెళ్ళి రావడానికి. ఆయనకు పెరోల్ మంజూరైంది అన్నప్పటి నుంచి మీడియాలో, అంటే ఆ మీడియాలో కూడా, మళ్ళీ ఆ మీడియా ఈ మీడియా అనుకుంటే ఆ మీడియాలో కూడా పెరోల్ ఎలా వచ్చింది, హోంశాఖ ఏం చేస్తుంది, హోంశాఖ మంత్రికి తెలియకుండా ఇది వచ్చిందా, ఇలాంటి కథనాలు చాలా ఎక్కువగా వచ్చాయి. వచ్చిన తర్వాత కూడా ఈ లోపల నెల్లూరులో ఒక ఆమె అరుణ అనే ఆమె, ఆమెకి లేడీ డాన్ అని మీడియాలో అంటున్నాను, నాకేం వ్యక్తిగతంగా అంతకు తెలీదు, మీడియాలో వచ్చిందని బట్టి ఆమె చాలా అనుచిత ప్రభావం చూపిస్తూ వచ్చారు పోలీసుల మీద, రాజకీయ నాయకుల మీద, సెటిల్మెంట్లు వీటన్నిటిలో కూడా. ఆమె ప్రేరణ వల్లనే, ఆమె ప్రో ప్రోద్బలంతోనే ఈయన బెయిల్ సంపాదించగలిగాడు అని. అయితే ఈ బెయిల్ రావడానికి అధికార పక్షం కూటమికి సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది సహకరించారు, లేకపోతే బెయిల్ వచ్చేది కాదు. అంటే ఈ అంతర్గతంగా మిగతా రెండేమో లీకులు, ఆరోపణలే. ఇది స్పెసిఫిక్గా పెరోల్ వచ్చి ఆమె కూడా మాట్లాడుతున్నారు. ఆమె ఈరోజు ఒక ట్వీట్ పెట్టారు, ఏమని, నిన్ను ఉపయోగించుకున్న వాళ్ళందరూ ఎవరు ఇప్పుడు మాట్లాడడం లేదు, నేను ఏదన్నా మాట్లాడితే నా నోరు తెరుస్తాను, నన్ను పీకెన్ ఒకేటుగా, ఇట్లాంటి భాష, నా ప్రా ప్రాణం పోతే మటుకు ఉపయోగమే ఉంది, స్వేచ్ఛగా ఉండలేనప్పుడు, కాబట్టి ఏదేమైనా నేను మాట్లాడతానన్న పద్ధతిలో ఆమె చెప్పారు. అంటే ఈ స్థాయిలో ఒక వివాదాస్పదమైనటువంటి వ్యక్తులు, వాళ్ళతో కూటమికి సంబంధించిన వాళ్ళ మద్దతు ఉందా, కూటమికి సంబంధించింది లేకపోతే అధికారులు దాన్ని ఉండి ఉండరు కదా, అధికారులు ఎవరు అంటే చాలాసార్లు మీరు చూస్తారు కదా, తిరుపతిలో కూడా మనం ఇదే చూసాము, అనంతపూర్లో కూడా ఇదే చూసాము. అంటే మన ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా గత ప్రభుత్వంలో అధికారం చెలాయించిన వాళ్ళు ముఖ్యులు, వాళ్ళే ఇంకా వాళ్ళ ప్రభావం కొనసాగుతుందనే ఒక అసంతృప్తి ఇక్కడ ఉన్నప్పుడు నెల్లూరులో చాలా స్పెసిఫిక్గా ఈ లేడీ డాన్ అంటున్నారు. వాళ్ళు అంటున్న మాట చెప్తున్నారు, నా మాట కాదు. ఆమె నాకేం తెలియదు, నేను ఏదో మహిళా సమస్యల మీద పోరాడేదని ఆమె చెప్తున్నారు. కానీ దీని మీద ఒక సమగ్రమైన సరైన సరైనటువంటి చర్య, స్పందన, చే యాక్షన్ కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, ఇలా అధికారులను శాసనసభ్యులను కూడా వరుస పెట్టి ఒక ప పరిపాలనలో ఉన్న వ్యవస్థలో భాగమైన వాళ్ళను వాళ్ళే సందేహిస్తుంటే, అంటే వైసీపీతో ఉన్నారు, జగన్తో ఉన్నారని పక్కన పెట్టడం వేరు, వీళ్ళు ఇప్పుడు ఉన్నవాళ్ళు వీళ్ళ మీద అది కదా కాదు కదా ఆరోపణ. కాబట్టి మరి ఇవన్నీ ఎలా చక్కదిద్దాలో ఏంటో మరి మనకైతే తెలియదు, కానీ ప్రజల ప్రయోజనాలు అయితే ఈ మధ్యలో పక్కదోవ పడుతున్నాయి అనేది చాలా నిజం.
సార్ సార్ కరేడు, పోలవరం, విశాఖ ఉక్కు.
కరేడులో ఇండోసోల్ కోసం భూమి ఇవ్వడం అది అని తెలుసు, మనం చాలాసార్లు మాట్లాడాం.
హ్మ్.
వైసీపీ ఇచ్చిన వాళ్ళకే వీళ్ళు కూడా ఇచ్చారు. ఇంక ఏం మీరు మాట్లాడితే మీరు ఇద్దరు కలిసి పైనేమో ఉపరాష్ట్రపతికి మద్దతు ఇస్తారు, కిందేమో వాళ్ళకే భూములు ఇస్తారు. మరి ఎందుకు సార్ మీడియాలో రెండుగా పెట్టి వాళ్ళు వీళ్ళు ఇంతగా బుర్రలు పాలు కొట్టుకోవటం? అదే ఇండోసోల్ కంపెనీ అంతకుముందు కంటే ఎక్కువ భూమి, అందులో ఈ కరేడ్ అనేది నెల్లూరు జిల్లాలో చాలా మాగానే అనమాట. అక్కడ ఎన్ని పంటలు పండుతాయంటే దాన్ని దాదాపు ఏదో పేరు కూడా ఉంది దానికి. అంత విలువైన చోట వద్దంటున్నా ఇవ్వటమే కాదు, నిన్న.